సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం. గల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. ఆత్మలో నివేదనం, అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం, సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం.
భరతమాత నీకు వందనం. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పాఠశాలలో వందేమాతరం గురించి తెలియజేసుకుంటూ, వందేమాతరం ఉన్నటువంటి భావజాలను 10 మందికి తెలియజేస్తూ, అలనాడు ఆ గేయాన్ని ఆలపించినటువంటి బంకిం చంద్ర చటర్జీ గురించి మాట్లాడుతూ, దానికి ఎందువల్ల ఆ పాట వచ్చింది, ఆ పాటలో స్వాతంత్రానికి ఎంత శ్వాసనిచ్చింది అన్న దానిపైన ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. 1950 జనవరి 24వ తేదీన మన మొట్టమొదటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారు దీన్ని జనగణమనతో సమానంగా జాతీయ గీతంని ప్రకటించడం జరిగింది. స్వచ్ఛమైన తీయటి నీరు ఇచ్చావు, అలాగే తినడానికి పళ్ళునిచ్చావు, స్వచ్ఛమైన గాలినిచ్చావు. అమ్మా భరతమాత నీకు వందనం.
మన భారతదేశాన్ని ఉర్రూతలూగించిన వందేమాతరం గీతం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క వందేమాతరం గీతం యొక్క గొప్పతనాన్ని మన భావి భారత పౌరులైన మీతో పాటు దేశమంతా గీతాన్ని చక్కగా రచించాడు. భరతమాత కోసం మనం నిత్యం చేసేదాన్ని భరతమాత వందేమాతరం అంటే అమ్మా నీకు వందనాలు.